హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను C E O and homeopathy doctor Fidicus Homeopathy. ఈరోజు మనము ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేంటంటే dsm five అంటాం అనమాట. సో మనం చాలామందిని చూస్తూ ఉండొచ్చు, మన చాలామంది డాక్టర్స్ కానీ, లేకపోతే ఫేక్ డాక్టర్స్ కానీ, లేకపోతే ఎవరన్నా కామన్గా ఏదన్నా మనం ఒక చిన్న పని చేస్తే, ఫర్ ఎగ్జాంపుల్ రేపు చేసిన పనినే రిపీటెడ్గా చేస్తుంటే, అరే వీడికి ఓసిడి ఉంది, లేకపోతే అబ్సెసివ్ కంపల్సివ్ డిజార్డర్ ఉందని చెప్పి, లేకపోతే వీడికి యాంగ్జైటీ డిజార్డర్ ఉందని చెప్పి జస్ట్ లేబుల్ చేసేస్తూ ఉంటారు అనమాట. వాళ్ళ నోటికి ఏదో వస్తే చెప్పేస్తూ ఉంటారు అనమాట. సో అట్లా చేయడం మంచిది కాదు, అది తప్పు అనమాట. సో ఏదన్నా ఒక పర్సన్కి ఒక డిసీజ్ ఉంది అని లేబుల్ చేయాలంటే దానికి ఒక క్రైటీరియా ఉండాలి. సో దానికి మనం మెయిన్గా రెండు పాటిస్తాం. ఒకటి I C D, international classification of diseases, World Health Organization నుంచి. ఇంకోటి ఏదన్నా సైకలాజికల్ డిజార్డర్స్కి. సో ఐసిడి అనేది అన్నిటికీ కామన్గా యూజ్ చేస్తాం, బట్ ఎస్పెషల్లీ సైకలాజికల్ డిజార్డర్స్కి మనము dsm five అనేది ఒక బుక్ అనమాట అది. సో దాన్ని యూజ్ చేస్తాం అనమాట. సో ఈ dsm five గురించి మనము కంప్లీట్గా జనరల్ పబ్లిక్ ప్రతి ఒక్కరికి తెలవాల్సిన ఇన్ఫర్మేషన్. సో మీకు ఏదైనా ఒక డిసీజ్ వచ్చింది, సో మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు ఈ సైకలాజికల్ ప్రాబ్లం ఉందని చెప్తే అది కరెక్టా కాదా, దాని గురించి మోర్ డీటెయిల్స్ ఎక్కడ కావాలి, మీరు గూగుల్లోకి వెళ్ళి వెతకడము, లేకపోతే యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కావాలి మీ డిసీజ్ గురించి అంటే ఈ డిఎస్ఎంని ఫాలో కావాలన్నమాట. ప్రస్తుతానికి మనం dsm five గురించి తెలుసుకుందాం. సో బేసిక్గా dsm five అనేది ఒక క్లాసిఫికేషన్ అండ్ డయాగ్నోస్టిక్ సిస్టమ్ అనమాట. అంటే ఒక సైకలాజికల్ డిజార్డర్స్ని క్లాసిఫై చేయడానికి, సైకలాజికల్ డిజార్డర్స్ని డయాగ్నోస్ చేయడానికి యూజ్ చేసే బుక్ అనమాట. సో ఇది ఎవరు పబ్లిష్ చేశారు? American psychiatric association two thousand థర్టీన్లో publish చేసింది అనమాట. మనం అందరము ప్రతి ఒక్కరూ ఈ టూ థౌజండ్ థర్టీన్లో పబ్లిష్ అయిన dsm ఫైవ్ని ఫాలో అవుతూ ఉంటాం అనమాట. సో ఈ dsm ఫైవ్ని మనము అమెరికన్ సైకియాట్రిక్ అసోసియేషన్ అనుకున్నాం కదా, అసలు ఎవరు ఈ American psychiatric association? So American psychiatric association దాని హెడ్ క్వార్టర్స్ ఎక్కడుందంటే వాషింగ్టన్ డీసీ యుఎస్లో ఉంది. సో వీళ్ళు ఏంటంటే ఒక organisation, leading world best organization for psychiatry. ఈ ఆర్గనైజేషన్లో ఎవరెవరు ఉంటారు? ఫస్ట్ ఈ ఆర్గనైజేషన్లో ఉండేది సైకియాట్రీ ప్రాక్టీస్ చేసేవాళ్ళు, అంటే డాక్టర్స్ ఉంటారనమాట. అదేవిధంగా సైకియాట్రిక్ డిజార్డర్స్ పైన రీసెర్చ్ చేసేవాళ్ళు ఉంటారు. సో అంతేకాకుండా అకాడమిషియన్స్ అంటే psychology గురించి చెప్పేవాళ్ళు, ప్రొఫెసర్స్, వీళ్ళందరూ ఈ అసోసియేషన్లో ఉంటారనమాట. ఇది ఎక్కడ ఉంటుందంటే వాషింగ్టన్ డీసీ. ఇది ఒక leading psychiatric organization in the world. ఇది అమెరికన్ సైకియాట్రిక్ అసోసియేషన్. వాళ్ళు పబ్లిష్ చేసిన బుక్ కానీ లేకపోతే డయాగ్నోస్టిక్ మాన్యువల్ మనము dsm five అంటాం అనమాట. So next D S M five version వచ్చేటప్పటికి డిఫరెంట్ వర్జన్ ఉన్నాయి. దాంట్లో లేటెస్ట్ వర్జన్ ఫైవ్ అనేది టూ థౌజండ్ థర్టీన్లో వచ్చింది. దీనికి అప్గ్రేడెడ్ వర్షన్ టీఆర్ అంటాం అనమాట, టెక్స్ట్ రివిజన్. టెక్స్ట్ రివిజన్ అంటే ఏంటంటే, సో మనము dsm ఫైవ్కి అదేవిధంగా ఐసిడి లెవెన్కి లింక్ ఉండాలన్నమాట. ఆ లింక్ ఇచ్చే కోడ్స్ని లింక్ కోడ్స్ అంటామంట. ఆ లింక్ కోడ్స్లో కొంచెం చేంజెస్ వచ్చాయి. ఎందుకంటే ఐసిడి లెవెన్ అనేది కూడా ఇంకో వర్షన్, అది పెరుగుతుంటుంది కాబట్టి ఆ కోడ్స్ని లింక్ చేయడానికి కొత్త వర్షన్ తీసుకొని వచ్చారు. దాన్ని టీఆర్ అన్నారనమాట. టీఆర్ అంటే టెక్స్ట్ రివ్యూ అని. ఇది ట్వంటీ ట్వంటీ టూలో వచ్చింది. సో ఇది మనకు basic information D S M five version గురించి. నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే డిఎస్ఎం ఫైవ్లో ఒక డయాగ్నోస్టిక్ మాన్యువల్ కానీ ఒక బుక్ అన్నప్పుడు ఎలా ఉంటుంది, దాని ఆర్గనైజేషన్ ఎలా ఉంటుంది అనేది మనకు ఇంపార్టెంట్. దీంట్లో ఫస్ట్ ఏముంటాయంటే డిఫరెంట్ సెక్షన్స్ ఉంటాయి. డిఫరెంట్ సెక్షన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ యూజర్స్ ఉంటాయి. కానీ డయాగ్నోస్టిక్ క్రైటీరియా అండ్ కోడ్స్ అనేవి మనకు సెక్షన్ టూలో ఉంటాయి అన్నమాట. సో డిఎస్ఎం ఫైవ్లో సెక్షన్ టూలో ఉంటాయి. ఈ సెక్షన్ టూ అనేది ఆల్మోస్ట్ ట్వంటీ టూ గ్రూప్స్గా విడగొట్టారనమాట. సో ఈచ్ గ్రూప్లో ఏముంటుందంటే related disorder, for example neuro developmental disorders అన్నీ ఒక గ్రూప్లో ఉంటాయి, యాంగ్జైటీ డిజార్డర్స్ ఒక అన్నీ ఒక గ్రూప్లో ఉంటాయి, సో పర్సనాలిటీ డిజార్డర్స్ ఇవన్నీ ఒక గ్రూప్లో ఉంటాయి అనమాట. ఆ విధంగా ట్వంటీ టూ గ్రూప్స్ ఉన్నాయన్నమాట. ఈచ్ గ్రూప్లో మళ్ళీ మనకు డిజార్డర్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ యాంగ్జైటీ డిజార్డర్ అనుకోండి, దాంట్లో panic anxiety disorder, generalized anxiety disorder అని డిఫరెంట్ డిజార్డర్స్ ఉంటాయి అనమాట. డిజార్డర్స్ అంటే నార్మల్గా డిసీజ్ అనుకోవచ్చు, ఏదైనా పర్టికులర్ డిసీజ్ అనుకోవచ్చు. కాకపోతే డిజార్డర్కి డిసీజ్కి డిఫరెన్స్ ఏంటంటే డిజార్డర్ అనే దానికి ఒక కరెక్ట్ సిమ్టమ్స్ ఉండవు, అంటే ఒక వేగ్ సిమ్టమ్స్ ఉంటాయి అనమాట, స్పెసిఫిక్ సిమ్టమ్స్ ఉండవు. అదే కాజ్ కూడా మనం ఐడెంటిఫై చేయలేం, దాన్ని డిజార్డర్ అంటాం అనమాట. సో డిఫరెంట్ డిజార్డర్స్ని ట్వంటీ టూ గ్రూప్స్లో వాళ్ళు క్లాసిఫై చేశారు. దాన్ని డయాగ్నోస్టిక్ అండ్ స్టాటిస్టికల్ మాన్యువల్ అంటాం అనమాట. నెక్స్ట్ బెస్ట్ ఎగ్జాంపుల్, మనము డిఎస్ఎం ఫైవ్లో ఏదైనా ఒక డిసీజ్ని క్లాసిఫై చేయాలంటే మనం బెస్ట్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. సో బెస్ట్ ఎగ్జాంపుల్ వచ్చి ఆటిజం. ఆటిజం అనేది section two diagnostic criteria and codes కిందికి వస్తుంది. దాంట్లో గ్రూప్ వన్, మన డిఫరెంట్ ట్వంటీ టూ గ్రూప్స్ అనుకున్నాము, దాంట్లో గ్రూప్ వన్లో న్యూరో డెవలప్మెంటల్ డిజార్డర్స్ కింద వస్తుంది. ఆ న్యూరో డెవలప్మెంటల్ డిజార్డర్స్లో మళ్ళీ డిఫరెంట్ డిజార్డర్స్ ఉంటే ఆ డిజార్డర్ని మనము ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్ అంటాం అనమాట. సో ఈ విధంగా మీకు ఏదన్నా డాక్టర్, సైకియాట్రిస్ట్ కానీ సైకాలజిస్ట్ కానీ మీకు ఒక డయాగ్నోస్ ఇస్తే మీరు ఎక్కడ చూడాలంటే డిఎస్ఎం ఫైవ్లో చూడాలి. ఈ డిఎస్ఎం ఫైవ్ అనేది చాలామంది స్కాన్ చేసి మీకు ఇంటర్నెట్లో పెట్టారు, మీరు సర్చ్ చేస్తే పీడిఎఫ్ వర్షన్ ఈజీగా దొరుకుతుంది. సో ఆ పీడిఎఫ్ వర్జన్లో నుంచి మీరు సైకియాట్రీకి సంబంధించిన డిసీజెస్కి మీరు ఈజీగా ఇన్ఫర్మేషన్ చూడొచ్చు అనమాట. ఈ సైకియాట్రీ డిజార్డర్స్ గురించి తెలుసుకున్నప్పుడు హోమియోపతిలో ఎలా వర్క్ చేస్తా అంటే, సి ఏ సైకియాట్రిక్ డిజార్డర్ అన్నా తీసుకోండి, దానికి బేస్ వచ్చి ఎమోషన్. సో ఎమోషన్స్, మీరు ఒక వర్డ్ రాయాలన్నా ఆల్ఫాబెట్ కావాలి, లేకపోతే ఒక సెంటెన్స్ రాయాలన్నా ఆల్ఫాబెట్ కావాలి, అదేవిధంగా ఒక బుక్ రాయాలన్నా ఆల్ఫాబెట్ కావాలి. సో ఆల్ఫాబెట్ ఎట్లనో మన సైకలాజికల్ డిజార్డర్కి ఎమోషన్స్ అనేవి చాలా బేసిక్ అనమాట. సో హోమియోపతి మందులు ఎలా పనిచేస్తాయి అంటే మీ ఎమోషన్స్ పైన పనిచేస్తాయి. సో ఎమోషన్స్కి టైం లైన్ ఉంటుందన్నమాట. సో ఎమోషన్ ఎందుకు స్టార్ట్ అయింది, సో యాంగర్ వచ్చింది, దానికి ఒక రీజన్ ఉండాలి. యాంగర్ ఎక్స్ప్రెస్ ఎలా అయింది పర్సన్లో, సో హార్ట్ పాల్పిటేషన్ జరిగిందా, లేకపోతే యాంగర్ అనేది ఎలా ఎక్స్ప్రెస్ అయింది, యాంగర్ ఎక్స్ప్రెస్ అయిన తర్వాత ఎలా యాంగర్ని హ్యాండిల్ చేశాడు అనే దాన్ని బట్టి, అంటే డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్గా హ్యాండిల్ చేస్తారు యాంగర్ని. ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. ఈ హోమియోపతి మెడిసిన్స్ ఎలా పనిచేస్తారు స్పెసిఫిక్గా, సో ఇందువల్ల వీడికి యాంగర్ కోపం వచ్చింది, ఈ కోపం వల్ల ఈ డిజార్డర్ వచ్చింది అంటే స్పెసిఫిక్ మెడిసిన్స్ ఉంటాయి. యాంగర్ని ఈ విధంగా ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు. రా కొంతమందికి కోపం వస్తే ఏమవుతుందంటే రాత్రి రెండు గంటలకు లేచి గుండె దడ వస్తుంది అనమాట, యాంగ్జైటీ వస్తుంది, దానికి సపరేట్ మెడిసిన్స్ ఉన్నాయి. కొంతమంది కొడతారు, కొంతమంది తిడతారు, కొంతమంది వస్తువులు ఇరగొడతారు, వాళ్ళకు వేరే మెడిసిన్ ఉంటుంది. కొంతమంది మనసులోనే పెట్టుకొని బాధపడుతుంటారు, వాళ్ళకి వేరే మెడిసిన్. సో బేసిక్గా మనకు ఏ సైకలాజికల్ డిజార్డర్ ఉన్నా హోమియోపతిలో చాలా ఎక్సలెంట్గా హ్యాండిల్ చేయొచ్చు. సో హోమియోపతిలో ఏంటంటే వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్ మనము సైకలాజికల్ డిజార్డర్స్ని ట్రీట్ చేయొచ్చు. సో ఫిడికస్ హోమియోపతి అనేది మీకు బెస్ట్ ప్లేస్ సైకలాజికల్ డిజార్డర్స్కి. మీకు ఏ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా మమ్మల్ని కాంటాక్ట్ కావచ్చు. Thank you.
Fidicus Homeopathy.